హాయ్ అండి, ఈరోజు వేరుశనగ మొక్కలైతే చూపిస్తాను. చాలా అందంగా అయితే కాసినాయండి. ఆల్రెడీ మొక్కలు చాలాసార్లు చూపించాను. కాయలు అయితే వర్షానికి 2 రోజుల నుంచి వర్షం బాగా పడుతుంది కదా, కాయలు అయితే పైకి వచ్చేసినాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. మొక్కలు కూడా ఇంకా ఎక్కువగా ఉన్నాయి, కాయలు తక్కువగా కాసినాయి. ఎందుకంటే నీళ్ళు వచ్చిన మొక్కల కాడ వేసాను, అందుకేమో కాయలు తక్కువగా దిగుబడి అయినాయి. ఈ కాయలన్నీ రోజైతే కోసేస్తామండి. ఎన్ని కాయలు అవుతాయో చూద్దురు కానీ మా అమ్మ చిన్నప్పుడు ఎప్పుడో కోసిందంట వేరుశనగ చెట్లు. ఈరోజు ఈ మొక్కలు నేనే పీకుతానని మా అమ్మ అయితే పీకిందండి మొక్కలు. చూడండి ఎన్ని కాయలు కాసినాయో, చాలా అందంగా ఉన్నాయి కదా. మన పెంచుకున్న మొక్కలు కొన్ని కాయలు కాసినా చాలా సంతోషాన్ని ఇస్తుంది కదా మనకి. మాకైతే ఆ మొక్కలు చూసి, నేను చిన్నప్పటి నుంచి కూడా వేరుశనగ మొక్కలంటే మాకు తెలీదు. ఎందుకోనేమో ఈ మామూలుగా మొలకలు వస్తే మనం నానబెట్టుకుని తింటాకుంటాయి కదా, ఈ మొలకలు వస్తే అలాగ వేసాను అనమాట. మొక్కలు అయితే చాలా బాగా వచ్చేసినాయి. కాయలు కొంచెం దిగినాయండి, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ వేసేసేదాన్ని నేను. వీటికి వాటర్ అయితే ఉండకూడదంట, చాలా తక్కువగా వాటర్ అయితే వేయాలి. నేను వంకాయల మొక్కల కాడ వేసిన వల్ల ఇవి కొంచెం తక్కువగా దిగినాయి, పర్వాలేదు అనుకోండి. మన గుప్పడికాయలైనా ఉప్పేసి ఉడకబెట్టుకుని తింటే చాలా రుచిగా అయితే ఉంటుంది కదా. చాలామంది ట్రైన్లో కట్ట చాలా ఇష్టంగా తింటారు కదా. అవి అయితే గుర్తొచ్చినాయి ఈ కాయలు చూడగానే. మనం కాయలు పరంగా ఎక్కువ చూడం కదండి, తక్కువగా చట్నీలకే తెచ్చుకుంటున్నాం కదా. గుళ్ళు చిన్ని చిన్ని కాయలు చూడండి, అవి అవ్వలేదన్నమాట ఆ కాయలు. అయినా మా అమ్మేమో కోసేస్తున్నది చూడండి. అలాగ ఒలిచేసుకుంటామేనండి. ఏరికి కాస్తుందండి కాయలు, మనకు మొక్కలకు కాయవన్నమాట. అందుకేనేమో స్వామిల్ని ఎక్కువ తినొద్దు అంటారు కదా, భూమిలో కాయలు భూమిలో కాయలు అంటారు చూసారా. ఇటువంటి వాటినే భూమిలో కాయలు అంటారు. చెత్త అయితే బోలెడు వచ్చింది, కాయలేమో ఇన్నే వచ్చాయి. చాలా ఇంకేదో ఒక మనకి మొక్కలు పెంచుకున్న అదొక ఆనందం. కాయల గురించి అయితే నేను ఆశించనండి, మొక్కల గురించే నేను ఎక్కువ మొక్కలు వస్తాయనే చూస్తాను. ఇలా కాయలు వస్తే కొంచెం సంతోషంగా ఉంటుంది. ఈ 2 రోజుల నుంచి అయితే వర్షం చాలా బాగా పడింది మా ఊర్లో. మీకు కూడా వర్షాలు వస్తున్నాయా? మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్లో ఉంటాయి. Bye bye friends.